నల్గొండ జిల్లాలో నూతన తహసీల్దార్ కార్యాలయం ఏర్పాటుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. జిల్లాలోని ఎంఆర్ఓ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను లబ్ధిదారులకు అందజేశారు. ప్రస్తుత తహసీల్దార్ కార్యాలయ ఆధునీకరణకు ఎమ్మెల్యే నిధుల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలను కేటాయించినట్లు మంత్రి తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు ఎవరైనా ఇబ్బందులకు గురిచేస్తే తమ దృష్టికి తీసుకురావాలని ప్రజలకు సూచించారు.
కొత్త నల్గొండకు సపరేట్గా ఎంఆర్ఓ ఆఫీస్ కూడా త్వరలోనే ముఖ్యమంత్రి గారికి చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇచ్చి దాన్ని ఎంఆర్ఓ ఆఫీస్ కూడా శాంక్షన్ చేపిస్తూ ఏది ఉన్నా సరే పబ్లిక్ కూడా చెప్తున్నాం, ఎక్కడైనా ఆఫీసులో ఇబ్బంది పెట్టినా మా దృష్టికి తీసుకురావాలి. మీరు ఎనీ టైం ఎవరైనా వాట్సాప్లో కానీ ఫోన్లో కానీ మెసేజ్ పెట్టవచ్చు. అధికారులకు కూడా చెప్తున్నాం, వచ్చే వారిని అంతా కూడా పేదవారు కానీ భూములకు సంబంధించి కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే పరిష్కరించే విధంగా రాగానే వాళ్ళని కూర్చోబెట్టి పనిచేయాలని. ఆఫీసు కూడా ఇప్పుడే ఇరవై లక్షల రూపాయలు నా ఎమ్మెల్యే నిధులకెళ్ళి కొంచెం అంతా రీమోడలింగ్ చేస్తూ కలరింగ్ చేస్తూ బాత్రూమ్స్ కానీ వెయిటింగ్ రూమ్స్ కానీ ఇవన్నీ రిపేర్ చేస్తున్నాం. ధరణి పేరు మీద ఏం జరిగినా మీ అందరికీ తెలుసు. దాని ప్లేస్లోనే భూమాత తీసుకొచ్చి ఇంకా రాబో కాలంలో ఈజీగా రెవెన్యూ సమస్యలు కానీ వారికి మిగిలిపోయిన సమస్యలు కానీ కబ్జా అయిన ల్యాండ్స్ కానీ ఇవన్నీ కూడా అన్ని పరిష్కారం చేయడం జరుగుతుంది.